Hi friends, my new channel Truck Changer, please subscribe. ఈరోజు మనం రామగుండం TO కరీంనగర్, తెలంగాణ స్టేట్లో ఉన్నది ట్రక్ లోడ్. ఈరోజు మనం కరీంనగర్ తీసుకెళ్తాం. ఇక్కడ నుంచి డిస్టెన్స్ 150 కిలోమీటర్లు. చూసారు కదా మన ట్రక్ ఎలా ఉందో చూడండి. లోపల క్యాబిన్ సూపర్. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ ట్రక్ చేంజర్. జాయిగా ప్లేస్ ఉండి మనం ఏం చేసామంటే రోడ్డు ఎక్కించాం. ఒకటే కొట్టుడిక. కింద చూస్తున్నారు స్పీడోమీటర్ 20, 30 వస్తూనే ఉంటుంది బండి. Why why why. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఓన్లీ ఇది క్యాబిన్. ఇప్పుడు మీకు మాత్రం ఇప్పుడు చూసేది మీరు క్యాబిన్, బట్ మూడు యాంగిల్లో నాలుగు యాంగిల్ చూపెడుతుంది. ఇప్పుడు చూడండి లోడ్ ఇదేమో దగ్గర, ఇదిగోండి, ఇది మొత్తం మన బండి రోడ్డు మీద ఎట్లా ఉంది అది. అలాగన్నా ఇలాగా ఎక్కువ మంది చూస్తారు కాబట్టి క్యాబుల్లో ఏమి ఉండదు కాబట్టి ఇలాగా బయట వెళ్ళే వెహికల్స్ కూడా చూడొచ్చు కాబట్టి మనం ఇట్లా నడుపుతాం అనమాట. ఇప్పుడేమో టేక్ లెఫ్ట్, మొత్తం మన బండి 10 వీల్స్ బండి, 10 చక్రాల బండి మన బండి, 10 చక్రాల టన్నేజ్ బండి మన లారీ. కరీంనగర్ చేర్చుకోవడానికి ఇంకా మనకి 100 కిలోమీటర్లు ఉంది. Please subscribe friends, Truck Changer. మనం హైవే ఎక్కకుండా హైవే నుంచి లైట్ లెఫ్ట్ తీసుకోవాలి. లైట్ లెఫ్ట్ తీసుకొని అక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోవడమే కరీంనగర్కి వెళ్ళాలంటే. మనం పైన మీరు కనపడుతున్న మ్యాప్లో చూడొచ్చు మనకు లొకేషన్ ఎక్కడ చూపెడుతుందో ఏంటో మొత్తం మనకు అబ్జర్వేషన్ ఉంటుంది. ఏమో సైడ్ ఉన్న మిర్రర్స్ అనమాట. సైడ్ మనకి ఏమీ రావట్లేదు, చూపెడుతూనే ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్, మా డ్రైవింగ్ నచ్చితే like and share, subscribe. Speed breaker కూడా ఆలోచించకూడదు, దూకేసా. ఆ మాత్రం ఉంటుంది TRUCK CHANGER అంటే స్పీడ్ బ్రేకర్లు చిన్న చిన్న. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చాలా గంటల నుంచి జర్నీ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఎదరొచ్చి బంకు దగ్గర ఏదైనా ప్లేస్ దగ్గర మనం ఆపి భోజనాలు చేసి జాయి కరీంనగర్కి బయలుదేరాం friends. Please friends, like and share, subscribe to all members and friends.
Welcome to Karimnagar. Already Karimnagar వచ్చేసాం మనం, కానీ చాలా సేపు డ్రైవింగ్ చేస్తున్నాం కాబట్టి ఎక్కడో చోట ఒక చోట ఆపుకుంది. ఇక్కడ బంక్ ఉంది, ఈ బంక్ దగ్గర ఆపుకుందామని అనుకుంటున్నా. ఇక ఆపేద్దాం ఫ్రెండ్స్, ఒక ముద్ద అన్నం తినేసి వెళ్దాం. మనం కష్టపడేది మనం తినడానికి కాబట్టి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మన లారీని 360 డిగ్రీ అంటే ఎట్లా ఉంది ఏంటి, ఇప్పటి వరకు మీరు బ్యాక్ పార్ట్ చూసారు కాబట్టి ఎక్కడ ఉంది ఎట్లా ఉంది ఏంటి అని మొత్తం చూపెడతా చూడండి. ఇది మన ట్రక్, ఇది మన లారీ. మొన్నే కొన్నా బ్రో, కోటి రూపాయలు పెట్టి. ఇప్పుడు ఇంజిన్ ఆఫ్ చేశాను అనమాట. అక్కడ మీరు బటన్ ప్రెస్ చేసి చూడొచ్చు, అయిపోయింది. ఇప్పుడు చూడండి అది 360 డిగ్రీ ఫొటోస్, లోపల క్యాబిన్ అదిగోండి మన లారీ, కోటి రూపాయల లారీ, కోటి రూపాయలు మొత్తం. అది మన ట్రక్ ఎట్లా ఉంది, సూపర్ కేక, తగ్గేదే లేదని అయిపోయాలి కారు మీద ఇప్పుడు, అదే లారీ మీద. ఓకే ఫ్రెండ్స్, మనం భోజనం చేసేసాం. ఇక స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ కరీంనగర్ వచ్చి లోడ్ పాయింట్ కాడికి వెళ్తే అయిపోద్ది. Okay, bye bye petrol bunk. కొడతామే ఇక, ఒకటే కొట్టుడు, ఒకటే కొట్టుడు. అబ్బో ఫ్రెండ్స్, కారు చూడండి ఫ్రెండ్స్, ఆ కారు లైట్గా స్క్రాచ్ వచ్చేసింది. అక్కడ మ్యాప్లో మీరు చూడొచ్చు, లైట్గా అమ్మాలు వచ్చేసి లైట్గా గుద్దాడు. బట్ వాళ్ళు అక్కడ ఆగిపోయినట్టున్నారు, మన అయితే ఫాలో అవ్వట్లేదు. మనకి ఎట్లా మ్యాప్ వచ్చేసింది కాబట్టి మనం అలా కనపడకుండా లోడింగ్ పాయింట్ కాడికి వెళ్ళిపోవచ్చు. నా కంగారులోనే ఇటున్న దారిని మర్చిపోయి నేను అటు పెట్టేసాను. తర్వాత మళ్ళీ ఆ తర్వాత ఇటు కాదు దారి అని అప్పుడు వెనక రివర్స్ చేసి జాయిగా నాకు కనపడుతున్న మార్కు మనకు లోడింగ్ పాయింట్, అక్కడికి వెళ్తే అలోడ్ చేస్తారనమాట. గేట్లు క్లోజ్ చేస్తున్నారు, లారీ వస్తే గేట్లు ఓపెన్ చేస్తారు. అక్కడికి వెళ్ళి ఫ్రంట్ పెడితే బాగోదు, మనకి ఏం కనపడదు కాబట్టి మనం ఒకసారి వైడ్ యాంగిల్లో తీసుకొని లారీని బ్యాక్ రివర్స్ చేద్దాం. ఓకేనా friends? Please like and share, subscribe to all members. అదిగోండి 360 డిగ్రీ మన కెమెరా. అది.